नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि तेलुगुदेशम पार्टी के एमएलए व कर्नूल के एमएलए टी.जी. भरत ने आज मिनिस्टर का ओहदा संभालने के बाद एक अजीमुश्शान रैली का इनेकाद अमल में लाया गया। इस मौके पर उन्होंने सेंट जोसेफ कॉलेज सुंकेसला रोड से एक अजीमुश्शान रैली का इनेकाद अमल में लाया। इस मौके पर पत्तिकोंडा के एमएलए के ई श्याम के अलावा के ई प्रभाकर, रुकन पार्लिमान बस्ती पाटू पंचलिंगला नागराजू के अलावा दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर बेहतरीन रैली निकाली गई। ये रैली शहर के मुख्तलिफ़ इलाकों से होते हुए तेलुगुदेशम पार्टी दफ्तर पहुंची। वहां पर टी.जी. भरत ने मीडिया से बातचीत करते हुए कहा कि पिछले पाँच सालों में जो तरक्की रुक गई थी वो तरक्की अब ज़ोरों पर होगी। कर्नूल की तरक्की के लिए बड़े पैमाने पर काम करेंगे। उन्होंने चंद्रबाबू नायडू का शुक्रिया अदा किया क्योंकि उन्हें मिनिस्ट्री ऑफ इंडस्ट्रीज़ दी गई है, लिहाजा उन्होंने चंद्रबाबू नायडू वज़ीर आला का शुक्रिया अदा करते हुए कहा कि वो इंडस्ट्रीज़ को लाने के लिए, रोज़गार फराहम करने के लिए बड़े पैमाने पर काम करेंगे। इस मौके पर टी.जी. भरत ने कहा कि हर एक का हर एक की तरक्की के लिए वो काम करेंगे और एक बेहतरीन प्लान से काम करेंगे और जो वादे किए गए वो तमाम वादों को पूरा करने की कोशिश की जाएगी।
ఏదైతే పోర్ట్ఫోలియో ఇచ్చారో నాకు ఎప్పుడు చెప్పేవాడిని నా బలం, ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రియలిస్ట్, నాకు ఒక అవగాహన ఉంది ఏం చెయ్యాలా ఎట్లా చెయ్యాలనేది.
आप देखिए खुसूसी रिपोर्ट सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
సారు గుర్తించి ఆ పదవి ఇయడము, ఆ పోర్ట్ఫోలియో ఇవ్వడం అనేది నిజంగా I'm so happy. ఎందుకంటే మంత్రి కావడం అనేదే కాదండి, దాంట్లో కూడా పోర్ట్ఫోలియోస్ కర కరెక్ట్ వాళ్ళకి ఇవ్వడము, ఎన్నుకొని అంటే థింక్ చేసి, అందుకనే రెండు రోజులు టైం తీసుకున్నారు. దాదాపు మొన్న చేసాం, దాదాపు నిన్న ఈరోజు half day two and half days ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు లోకేష్ గారు, చంద్రబాబు గారు. ఇప్పుడు వస్తే ఇంక ఇండస్ట్రీస్ నేను ఆల్రెడీ చెప్పా, మనకి ఇండియాలో ఎవరైనా పెద్ద ఇండస్ట్రీ పెట్టాలా ఏమన్నా చెయ్యాలా అంటే ఫస్ట్ ఎక్కడికి వెళ్తారు తెలుసా? గుజరాత్కి. అక్కడ ఒక నమ్మకం, అదొక సేఫ్ ఎన్విరాన్మెంట్ అని క్రియేట్ చేయగలిగినారు గుజరాత్ వాళ్ళు, అక్కడ ఉండే నాయకులు కానీ చీఫ్ మినిస్టర్స్ కానీ. ఆ రకంగా కర్నూ I mean sorry ఆంధ్రప్రదేశ్ని same equal to Gujarat లెక్క విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో మనమంటూ ఒక మార్క్ క్రియేట్ చేయగలుగుతాం. ఫస్ట్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంది. రాయితీలు ఇప్పుడు చాలా గవర్నమెంట్స్ మీరు చూస్తే రాయితీలు ఇస్తారు, రాయితీల్ని చూసి ఇండస్ట్రీస్ వస్తాయి. బట్ అది ఏమవుతుందంటే రాయితీలు రావు. తర్వాత పీపీఏ చేశారు, మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం ప్రభుత్వం వచ్చిన with in three months six మంత్స్లో పీపీఏ రద్దు చేసినారు. పీపీఏని రద్దు చేయడం అంటే ఇంక అంతకన్నా అన్యాయం ఉండదు. సో అందరు భయపడిపోయినారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలా అంటే అందరు భయపడిపోయినారు. సో ఇవన్నీ కూడా ఫస్ట్ నేనేం చేస్తానంటే ఫస్ట్ ఇండస్ట్రియలిస్టులతో మాట్లాడి అందరితో ఏం ప్రాబ్లమ్స్, ఏం ఇష్యూస్, ఎట్లా ఎక్స్పాన్షన్ చేస్తారు, ఇక్కడ మీ ఎక్స్పాన్షన్సే కాదు అది కాక ఇండస్ట్రీస్ కొత్త కొత్తవి తేవాలంటే ఏమి, వాళ్ళతో మాట్లాడి ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసి ఇక్కడ ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఏమి అంటే ఎక్కడ బాగా అనుకూలం ఉంటుంది, రా మెటీరియల్స్ అవైలబిలిటీ ఎక్కడ బాగుంటుంది, ఇవన్నీ చూసుకొని ఆ ఇండస్ట్రీస్ వచ్చేదానికి ఫుల్ ప్రయత్నిస్తాను. అలాగే నేను చెప్పినట్లు ఇప్పుడు మన శ్యామ్ గారు కానీ లేకపోతే ఆలూరు మన ఇన్ఛార్జ్ గారు కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఆలూరు అడిగారు అన్న, కోడుమూరు అడిగారు. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏమంటే ఒక కియా ఫ్యాక్టరీ అనంతపూర్ని రూపురేఖలే మార్చేసింది, టోటల్ డిస్ట్రిక్ట్ని, ఒకే ఒక పెద్ద ఇండస్ట్రీ. ఇప్పుడు ఇక్కడ కూడా నాకు కావాలా కర్నూలు అంటే నాకు ల్యాండే లేదు. ఇక్కడ నాకు ఎక్కడుంది, పక్కన ఓర్వకల్ ఉంది, ఎక్కడ వస్తుంది అది, పాణ్యంలో వస్తుంది. బట్ అయినా ఇండస్ట్రీస్ తెస్తే total combined district growth factor అనేది వచ్చేదానికి గొప్ప అవకాశం ఉంది. ఆల్రెడీ చంద్రబాబు గారు మనకి ఇండస్ట్రియల్ జోన్ చేయడం జరిగింది, ఎయిర్పోర్ట్ వచ్చింది. నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చేయడం జరిగింది, మన రామ్మోహన్ నాయుడు గారికి రిక్వెస్ట్ చేసిన, మనకి విజయవాడ నుంచి కర్నూలుకి ఫ్లైట్స్ లేదు, ఖచ్చితంగా మీరు చేయాలా, ఇది చాలా ఇంపార్టెంట్ అంటే రామ్మోహన్ నాయుడు గారు ఏం చెప్పారంటే, నువ్వు రా భరత్ ఢిల్లీకి కూర్చుంటాం, వర్కౌట్ చేసి క్లియర్ చేస్తామన్నారు. అదే కాకుండా నైట్ ల్యాండింగ్ కూడా చేయాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ చిన్నవు చిన్నవి అనుకోవచ్చు కానీ ప్రతిదీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్ని డెవలప్ చేస్తూ, ఇదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ఉంది. మీ అందరికి ఇండస్ట్రీస్తో పాటు కామర్స్తో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ ఉంది. ఈ ఫుడ్ ప్రాసెసింగ్ అనేది కోస్టల్ లైన్లో ఎన్నో అంటే అక్వాకల్చర్ కానీ ఇట్లాంటివి అవి డెవలప్ చే అంటే అక్కడ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంది. నాకు కూడా ఐడియా ఉంది, ఎందుకంటే అక్వాకల్చర్కి మేము బ్లీచింగ్ పౌడర్ సప్లై చేస్తుంటాం. సో వాళ్ళకు కూడా ఇష్యూస్ ఎన్నోటి ఉన్నాయి. అవన్నీ సార్ట్అవుట్ చేస్తూ మంచి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏ రకంగా చేస్తే బాగుంటుంది, అంటే సింగపూర్ గవర్నమెంట్ కానీ ఇట్లా చైనాలో కానీ చాలా అంటే పెద్ద ఎత్తున ఫుడ్ ప్రాసెసింగ్వి ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వర్కౌట్ చేసి ఆంధ్రప్రదేశ్కి ఏ రకంగా తీసుకురావాలా, ఎక్కడ పెడితే బాగుంటుందని ఖచ్చితంగా వర్కౌట్ చేస్తాం. బట్ ఏది కూడా మ్యాజిక్ షో కాదు, మాయా బజార్ కాదు, స్టెప్ బై స్టెప్ చేస్తాము. ఇదే ఇదే కాకుండా మా కర్నూలు డిస్ట్రిక్ట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ లైక్ నీళ్ళ సమస్య. కర్నూలే తీసుకోండి, కర్నూలే తీసుకోండి, తుంగభద్ర ఉంది, కేసీ కెనాల్ ఉంది, హంద్రి ఉంది, బట్ నీళ్ళ సమస్య భయంకరంగా ఉంది. ఎందుకంటే లాస్ట్ దాదాపు సార్ ఫస్ట్ టైం టీజీ వెంకటేష్ గారు ఎమ్మెల్యేగా అయినప్పుడు సమ్మర్ స్టోరేజ్ అయింది. తర్వాత చెక్ డ్యామ్ తేవాలని ప్రయత్నం చేసి జీవో తెస్తే సార్ ఓడిపోవడంతో ఆ చెక్ డ్యామ్ వెళ్ళిపోయింది పక్కకి. సో నీళ్ళ సమస్య తీవ్రంగా ఉంది, ఎస్పెషలీ సమ్మర్లో. అవి రెక్టిఫై చేయాలా. ఇట్లా గుండ్రేవుల ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో we will complete all the works. అదే కాకుండా మినిస్టర్గా అయిన తర్వాత టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఎసెన్షియల్, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు సిక్స్ టు ఎయిట్ అవర్స్ పనిచేస్తారు. సో మనము ఆ టైము, ఆ కన్స్ట్రెయింట్లు ఉంటాయి, వాళ్ళతో ఫాలోఅప్ చేసుకోవాలా, చాలా ఉంటాయి. సో టైం మేనేజ్మెంట్ అనేది క్రూషియల్ కాబట్టి వర్కౌట్ చేస్తాం, అన్నీ చేస్తాం, స్టెప్ బై స్టెప్ చేస్తాం. బట్ ఎవరు కూడా మాయాబజార్ అనుకోవద్దండి, it will happen guarantee. Previous government కన్నా వంద రెట్లయితే బాగా చేస్తాం, అది నమ్మకం పెట్టుకోండి.